The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. అమరావతి రాజధాని ప్రాంతం నుంచి హైవే మీదకు జాతీయ రహదారి పదహారు మీదకు తీసుకువెళుతున్నటువంటి నాలుగు లైన్ల సిడి యాక్సెస్ రహదారి కోసం కృష్ణా బ్యారేజీని ఆనుకొని పశ్చిమానికి ప్రవహించే కాలువపై నిర్మిస్తున్న స్టీల్ బ్రిడ్జి పనులు వేగంగా జరుగుతున్నాయి. డెబ్బై కోట్ల రూపాయలతో ఈ నిర్మాణ పనులను ప్రభుత్వం చేపట్టింది. ఎన్సిసి కంపెనీ ఈ నిర్మాణ పనులు నిర్వహిస్తూ ఉంది. అయితే ఈ ఎన్సిసి కంపెనీ నిర్మాణ పనులు మొదలుపెట్టిన తర్వాత ఈ కాలువను కొంత పూడ్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇరువైపులా కాలువ నిర్మాణానికి సంబంధించి కొంత మట్టిని పూడ్చి దిమ్మెలు ఏర్పాటు చేయడానికి కంపెనీ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ విషయాన్ని ఇరిగేషన్ అధికారులతో ఎట్టి పరిస్థితుల్లోనూ సంప్రదించకుండా కొద్దిగా మేము మట్టి పోస్తామని చెప్పేసి వాళ్ళతో మాట మాత్రంగా చెప్పి కాలువను అటువైపు ఇటువైపు దాదాపు ఒక ముప్పై మీటర్ల వరకు పూడ్చివేశారు. దీంతో నదిలో నుంచి కాలువ కింది భాగానికి నీరు పోవడం చాలా ఇబ్బందులకు దారితీస్తూ ఉంది. సుమారుగా కాలువ యాభై మీటర్ల వెడల్పు ఉండేటువంటి కాలువ. ఈ కాలువ నుంచి గుంటూరు, పల్నాడు, Prakasam, బాపట్ల జిల్లాలకు పూర్తి స్థాయిలో తాగునీరు, సాగునీరు అందుతుంది. ఈ నీటి విడుదల చాలా బాగుంది, అన్ని ప్రాంతాలకు నీరు అందుతుంది. కానీ బ్యారేజీ పక్కనే ఈ బ్రిడ్జి నిర్మాణం వల్ల ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమవుతుందో, ఈ కాలువ ఇక్కడ కుంచుకుపోవడం వల్ల నీరు వెనక్కి ఎగదన్నుకొని చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఇబ్బందులు తొలగించాలంటే ఏం చేయాలని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు గత మంగళవారం రోజు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ ఉన్న పరిణామాలను పరిశీలించి తగు సమాచారంతో ఉన్నతాధికారులకు ఒక నివేదికను కూడా సమర్పించారు. అయితే ఎన్సిసి కాంట్రాక్ట్ కంపెనీ మాత్రం ఈ నిర్మాణ పనులను యథేచ్ఛగా, అంటే వాళ్ళు టెండర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయడానికి వాళ్ళ పని మాత్రం వాళ్ళు చేస్తున్నారు. నిజానికి ఒక వైపున కొంత కాలువను అవసరమైతే కొంచెం వెడల్పు ఎక్కువగా పడమటి వైపున తవ్వి ముందు నీటిని అటువైపు మళ్లించి రెండో వైపు నుంచి కాలువ నిర్మాణాన్ని తీసుకొస్తే బాగుండేది. అలా కాకుండా కాలువ నిర్మాణాన్ని ఇట్లా చేయడం వల్ల ఈ కాలువ చూస్తే ఇప్పుడు దాదాపు ఒక పదిహేను మీటర్లు కూడా లేదు, మొత్తం కుంచుకుపోయింది. దీన్ని చాలామంది రైతులు లేకపోతే అక్కడ కింది జిల్లాల వాళ్ళు కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, మాకు సరిగ్గా నీళ్లు వస్తాయో రావో అని. అయితే ఇరిగేషన్ అధికారులు దీని మీద సమ సక్రమమైన ప్రకటన చేయాలి. అవసరమైతే నీటిని కొంత ఆపి డైవర్ట్ డైవర్ట్ చేసుకొని పంపించేసేసి కింద భాగంలో ఉండేటువంటి ప్రజలకు తాగునీరు, సాగునీటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందించాలని చెప్పేసేసి ప్రజలు కోరుతున్నారు. నిజానికి ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఇరిగేషన్ ఇరిగేషన్ అధికారుల మీద ఉంది. కెమెరామెన్ రవితో జీపీ వెంకటేశ్వర్లు, విజయవాడ.